థియేటర్లో దద్దరిల్లిపోతోంది దేవరా ట్రైలర్. ప్రపంచవ్యాప్తంగా దేవరా ట్రైలర్ భారీగా రిలీజ్ అవ్వడంతో మరి అక్కడక్కడ థియేటర్స్లో వేసుకుని చూస్తూ ఉన్నారు. సో ఏ రేంజ్లో అయితే చూస్తుంటే అసలు నమ్మదగినటువంటి విషయాలే అసలు మళ్ళీ ఉంటుంది. సో మొదటిసారి సినిమాకి సంబంధించినటువంటి విషయాల్లో ఎంతో హైప్ తీసుకొచ్చినటువంటి దేవరాని చూస్తుంటే నిజంగా మైమరిపిస్తారంటూ చెప్పొచ్చు. ఎన్టీఆర్ 30th సినిమాగా వస్తున్న దేవర ఖచ్చితంగా ఒక యాక్షన్ థ్రిల్లర్ అని మాస్కా బాప్ అనిపిస్తున్నారు. ట్రైలరే వేరే లెవెల్లో ఉంటే థియేటర్లో ఫ్యాన్స్ అయితే పూనకాలు వచ్చేస్తోంది. కాబట్టి ఇప్పటికే వీటికి సంబంధించిన ఎన్నో విషయాలు చూస్తూ ఆ అభిమానులు సైతం ఫిదా అయిపోతున్నారు. దేవర సినిమాకి సంబంధించిన ఈ విషయాలు చూస్తూ ఫ్యాన్స్ అయితే వేరే లెవెల్లో అయితే ఉంటున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఖచ్చితంగా దేవర సినిమాని చూసి ప్రేక్షకులు ఎంతో ఆనందపడుతున్నారు. సో దేవర సినిమాని ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే రీతిలో అయితే మనకు ఆ నోటిఫికేషన్స్ అయితే ఇప్పటికే థియేటర్ నుంచి వచ్చేసాయి. థియేటర్లో ఫ్యాన్స్ అయితే ఆ ట్రైలర్ని చూసి ఈ రేంజ్లో ఎంజాయ్ చేస్తుంటే ఫుల్ లెంత్ సినిమాని చూసి ఫిదా అయిపోతారంతే. కొరటాల శివ ఈ సినిమాలో దేవరని రెండు రకాలుగా అంటే డ్యూయల్ రోల్లో చూపించారు. సో జాన్వీ కపూర్ హీరోయిన్గా వస్తున్నారు. అలాగే సీనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్లో చేసిన తారక్కి ఎవరు జోడీగా ఉంటారనేది ఇంకా క్లారిటీ రాలేదు. సైఫ్ అలీ ఖాన్ విలన్గా అద్దరగొట్టేశాడు. యాక్షన్ సీక్వెన్స్ అయితే వేరే లెవెల్. అసలు తిమింగలంతో ఫైట్ బాప్రే. థియేటర్లో లాస్ట్ 40 నిమిషాలు అన్నారు. బహుశా అప్పుడే ఇలాంటిది ఏదైనా ఉంటుంది. నిజంగానే ఒక బాహుబలి రేంజ్ ఆఫ్ యాక్షన్ ఎపిసోడ్స్ని మనం దీనిలో చూడొచ్చు. అలాగే శ్రీకాంత్ కూడా మంచి మొబిలైజ్డ్ క్యారెక్టర్ చేసినట్టుగా కనిపిస్తోంది. అటు action, emotion, entertainment, drama and love, romance అన్ని కలగలిపి దేవర థియేటర్లో హంగామా సృష్టించడం పక్కా అంటున్నారు.